హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మహబూబ్ బాషా. నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ రోజు డేటు డిసెంబర్ 7వ తారీఖు నేను ఢిల్లీలో అవుతున్నాను. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమైనా మంచి మంచి వెహికల్స్ ఉంటే నేను చిన్న వెహికల్స్ నుంచి పెద్ద వెహికల్ వరకు ఏమైనా క్వాలిటీ వెహికల్స్ ఉంటే నేను మన యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్ అయితే చూస్తూ ఉండండి. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ అయితే ఇప్పిస్తా ఉంటాను. వచ్చిన వాళ్ళకు కూడా ఇప్పిస్తా ఉంటాను, రాని వాళ్ళకు కూడా నేను ఇటు మూడు రాష్ట్రాలకు, కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ, ఇటు మూడు రాష్ట్రాలకు చాలా వెహికల్స్ అంటే చాలా వెహికల్స్ కంటైనర్ ద్వారా అయితే పంపించాను. మా వీడియోస్ కొత్త చూసే వాళ్ళు పాత వీడియోస్ అయితే చూడండి, ఒక ఐడియా వస్తుంది. ఎలా సర్వీస్ చేస్తున్నాను, ఏ క్వాలిటీ ఇప్పిస్తున్నాను, ఏ బడ్జెట్లో ఇప్పిస్తున్నాను అనేది ఒక ఐడియా వస్తుంది. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నా సొంత అంటే ఏమీ లేవు. నేను కమిషన్ బేస్ మీద మాత్రమే వర్క్ అయితే చేస్తా ఉన్నాను. నేను వచ్చిన వాళ్ళకు కూడా రాని వాళ్ళకు కూడా నేను క్వాలిటీ వెహికల్స్ అయితే నేను ఇప్పించి పంపిస్తా ఉన్నాను. మంచిగా సర్వీస్ అయితే చేస్తా ఉన్నాను. అన్న పేరు వచ్చేసి మంజునాథ దాసరి. అన్నది వచ్చేసి అనంతపురం, ఆంధ్రప్రదేశ్. ఈ వెహికల్ వచ్చేసి మన 3 డేస్ బ్యాక్ మన యూట్యూబ్ ఛానల్ అయితే పెట్టడం అయితే జరిగింది. మన యూట్యూబ్ ఛానల్ చూసి అన్న వాళ్ళు ఈ వెహికల్ అయితే తీసేసుకున్నారు. గత చాలా రోజుల నుంచి మన యూట్యూబ్ ఛానల్ అయితే అన్న వాళ్ళు కంటిన్యూగా అయితే చూస్తా ఉన్నారు. ఈ వెహికల్ అయితే అన్న వాళ్ళు అయితే తీసేసుకున్నారు. ఫస్ట్ అయితే నాకు ఒక 25,000 అయితే అడ్వాన్స్ అయితే కట్టినారు. వెహికల్ కి బుకింగ్ చేసుకోవడానికి 25,000 అయితే అడ్వాన్స్ అయితే కట్టినారు. ఈ రోజు అయితే 7వ తారీఖు అన్న వాళ్ళు వచ్చేసి ఫుల్ పేమెంట్ అయితే చేసినారు. నేను అన్న పేరు మీద ఎన్ఓసి అప్లై చేసి ఈ వెహికల్ డెలివరీ తీసుకుని ఈ రోజు అయితే నేను 7వ తారీఖు ఈవినింగ్ కంటైనర్ అయితే వేసి పంపిస్తా ఉన్నాను. అన్న వాళ్ళు వచ్చేసి అనంతపురంలో తీసుకుంటా అని చెప్పినారు. Maruti Vitara Breeza ZDI plus 2016 second owner vehicle వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. రీడింగ్ చూసుకున్నట్లయితే 81,000. బండి చాలా అంటే చాలా బాగుంది. డ్యూల్ టోన్. ఈ వెహికల్ ఫీచర్స్ వచ్చేసి అలాయ్ వీల్స్ వస్తాయి, keyless entry, auto fold mirror, push button start, 2 air bag, 4 power window, power steering, central system, AC ఇవన్నీ వచ్చేసి వర్కింగ్ లో అవుతున్నాయి. ప్రైస్ ఇంతవరకు టైమింగ్ చైన్ కూడా చేంజ్ కాలేదు, టైమింగ్ సౌండ్ అనేది లేదు. ప్రైస్ అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో తీసుకోవడం వచ్చేసి Maruti Vitara Breeza ZDI plus 2016 second owner vehicle వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో తీసుకోవడం వచ్చేసి 4,40,000 అయితే తీసేసుకున్నాను. 4,40,000 అయితే తీసేసుకున్నాను. అన్న వాళ్ళైతే ఫుల్ పేమెంట్ అయితే చేసినారు. అన్న పేరు మీద ఎన్ఓసి అప్లై చేసి ఈ వెహికల్ అయితే నేను కంటైనర్ అయితే పంపిస్తా ఉన్నాను. ఒకసారి క్వాలిటీ అనేది మీకు ఒక ఐడియా వస్తుంది. మా వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా చూడండి. నేను ఈ వీడియోలో మొత్తం నీట్గా నిదానం చూపిస్తాను. క్వాలిటీ అనేది మీకు కూడా ఒక ఐడియా వస్తుంది. మీకు ఏమైనా నా దగ్గర ఏమైనా వెహికల్ తీసుకోవాలనుకుంటే మీరు ఫస్ట్ నాకు 5,000 కానీ 10,000 కానీ అడ్వాన్స్ చేస్తే మీకు ఏ వెహికల్ కావాలా, ఏ మోడల్ కావాలా, ఏ కలర్ కావాలా చెప్పినారంటే నాకు, ఎందుకంటే నేను ఢిల్లీలో ఉంటాను కాబట్టి 5 days, 1 week, 10 days అలా టైం తీసుకుని నేను మంచి క్వాలిటీ వెహికల్స్ బడ్జెట్లో నేను ఇప్పిస్తాను. సరే ఫ్రెండ్స్, ఒకసారి వెహికల్ మొత్తం చూపిస్తాను చూడండి. మీరు కలర్ చూసుకున్నారైతే బ్లూ కలర్, ఇది dual tone, blue and white వస్తుంది. అలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అనేది లేదు. టైర్లు 30 నుంచి 40% టైర్లు అయితే ఉన్నాయి. చాలా అంటే చాలా బాగుంది వెహికల్, చూసుకోవచ్చు. ఆల్రెడీ మన యూట్యూబ్లో అయితే పెట్టడం అయితే జరిగింది వెహికల్ ఫుల్ వీడియో. మళ్ళీ అయితే నేను చూపిస్తున్నాను చూడండి. ఎందుకంటే మళ్ళీ కొత్తగా చూసే వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి చూసుకోవచ్చు క్వాలిటీ అనేది. రూమ్ చూసుకోవచ్చు, ఎక్కడ డ్యామేజ్ అనేది లేదు.
మన రన్నింగ్ బోర్డు ఇది. వీడియో వచ్చేసి కొద్దిగా నేను ఫాస్ట్ అయితే తీస్తున్నాను, ఎందుకంటే ఆల్రెడీ నేను ఫుల్ వీడియో అయితే తీసినాను. నిదానంగా అమ్మే వెహికల్ వచ్చేసి నేను నిదానంగా నీట్గా చూపిస్తాను పిన్ టు పిన్, ఎందుకంటే ఇది ఆల్రెడీ సేల్ అయిపోయింది కాబట్టి ఇక ఐడియా కోసం అయితే వీడియో అయితే తీస్తున్నాను నేను. చూసుకోవచ్చు, చాలా బాగుంది వెహికల్. ZDI plus. ఎక్కడ కానీ ఆయిల్ లీకేజ్ అనేది లేదు, ఎక్కడ కానీ రస్టింగ్ అనేది లేదు. ఒకసారి రూప్ కూడా చూసుకోవచ్చు. మంచి మంచి క్వాలిటీ వెహికల్స్ అయితే నేను బడ్జెట్లో అయితే ఇప్పిస్తా ఉన్నాను మన కస్టమర్లకు. ఎందుకంటే నా దగ్గర ఎంత నమ్మకంతో నా దగ్గర వెహికల్స్ అయితే తీసుకుంటున్నారో అంతకంటే ఎక్కువ నమ్మకంతో నేను మంచి క్వాలిటీ వెహికల్స్ అయితే ఇప్పిస్తా ఉన్నాను, మంచిగా సర్వీస్ అయితే చేస్తా ఉన్నాను. సరే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమన్నా క్వాలిటీ వెహికల్స్ అయితే ఉంటే నేను ఏమన్నా మన యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్గా అయితే చూస్తూ ఉండండి. సరే ఫ్రెండ్స్, ఓకే బాయ్.